తీసినాను సార్, అప్పుడే కూడా వచ్చింది.
ఎంపీసీలో 470 మార్కులకు 463 మార్కులు తీసుకొచ్చి మన వీకోట మండలంలో నెంబర్ 1 స్థానంలో నిలిచినారు. మరియు తను స్టేట్ 5th ర్యాంక్లో నిలిచినారు. మరియు ఇదే మాదిరిగా సెకండ్ ఇయర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకు లేక సెకండ్ ర్యాంక్ తీసుకొచ్చి స్కూటీ ప్రైజ్ సంపాదించవలసిందిగా కోరుతున్నాను. ఇంత మంచి
రిజల్ట్
బంగారు బిడ్డను కన్న తల్లిదండ్రులకు మరొకసారి మన మేనేజ్మెంట్ తరఫున, అధ్యాపక బృందాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. చదువు చెప్పిన అధ్యాపక బృందానికి మరియు
Good morning to all. Myself Samir. First of all, I thank to all the faculty and the lecturers who guided me to gain such marks, and they have supported, and here the everything, the infrastructure and the facilities are provided well, and I thanks to them once again. CM, CM, US CM.
CM అనుకున్నాను. అవుట్ ఆఫ్ అవుట్ మార్క్స్ రావచ్చు సహజము, కానీ థియరీలో ఇన్ని మార్కులు రావడం గర్వకారణము. అందుకు తన్ను కన్న తల్లిదండ్రులకు మరియు తనకు విద్యాబుద్ధులు చెప్పిన అధ్యాపక బృందానికి, ప్రోత్సాహం ఇచ్చిన కుటుంబ సభ్యులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన మేనేజ్మెంట్ తరఫున తను కొన్ని విషయాలు మాట్లాడి, ఎంపీసీలో 1000 మార్కులకు 976 మార్కులు తీసుకొచ్చి మంచి ర్యాంక్ సాధించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను కన్న తల్లిదండ్రులకు మన మేనేజ్మెంట్ తరఫున, అధ్యాపక బృందంలో ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు తనకు చదువు చెప్పి విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపక బృందానికి, తన కుటుంబం తను మొదటి అడుగు వేస్తుందని కోరుతున్నాము.
సమీర్, సమీర్ CEC 980 మార్కులు.
అప్పుడప్పుడు లాస్ట్ మినిట్లో కూడా వస్తున్నారు సార్.
980 మార్కులు చాలా మంచి స్కోర్ చేసినారు. మన వీకోట చరిత్రలో తను కూడా చెప్పుకోదగిన ర్యాంక్ సాధించినారు. కనుక తన కన్న తల్లిదండ్రులకు మరొకసారి మన
My name is V Bhavana. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి హెల్ప్ చేసిన లెక్చరర్స్ చాలా thanks. Thank you.
NEET doctor కావాలా? నీట్ అయ్యే నీట్ 1000 మార్కులకు 890లో తను కన్న తల్లిదండ్రులకు మరియు చదువు చెప్పిన అధ్యాపకులకు మరొకసారి ధన్యవాదాలు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Thank you so much for management and lecturers. Thank you, sir.
The management and the teachers for guiding us. Thank you so much.
మరియు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాచులేషన్. మన వీకోట చరిత్రలో ఇంతవరకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ కలిపి 900 ఫస్ట్ టైం రికార్డు సృష్టించిన
సానియా.
ఎవరమ్మా? ఇంత మంచి మార్కులు తెచ్చుకున్న బంగారు బిడ్డలు తల్లిదండ్రులకు మరొకసారి మన మేనేజ్మెంట్ తరఫున, మన పాఠశాల అధ్యాపక తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ఇంత మంచి మార్కులు తీసుకురావడానికి కృషి చేసిన మన అధ్యాపక బృందానికి, తోడ్పాటు చేసిన వాళ్ళ యొక్క ఫ్యామిలీ పేరెంట్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సానియా గారు కొన్ని మాటలు చెప్తారు. 80 మార్కులు తీసుకొచ్చి మన కాలేజీ టాపర్గా నిలిచినారు. తను కూడా లాస్ట్ ఇయర్ ఎంపీసీలో 470 మార్కులకు 465 మార్కులు తీసుకొచ్చి మన స్టేట్ థర్డ్ ర్యాంక్ తీసుకొచ్చినారు. కాబట్టి తనకు ఇంకో మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, తనను ఇంత విద్యావంతులుగా చదువుకోవడానికి ప్రోద్బలం ఇచ్చిన మన అధ్యాపక బృందానికి మరియు తన కుటుంబ సభ్యులకు మరియు తన కన్న తల్లిదండ్రులకు మరొకసారి మన మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. సానియా లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ బైపీసీలో థర్డ్ ర్యాంక్ 440 మార్కులకు 435 మార్కులు తీసుకొచ్చారు. ఇంతవరకు మన వీకోట చరిత్రలో అంత మార్కులు వచ్చినది అదే ఫస్ట్ టైం కాబట్టి స్టేట్ థర్డ్ ర్యాంక్ తీసుకొచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఇంకొకటి కూడా చెప్పినాము, లాస్ట్ ఇయర్ థర్డ్ ర్యాంక్ వచ్చింది, ఈసారి కనీసం ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ తెచ్చుకున్నా ఒక స్కూటీ గిఫ్ట్గా ప్రజెంట్ చేస్తామన్నారు. కానీ ఎవరు ఎలిజిబుల్ కాలేదు, దానికి మన లెక్చరర్స్ సపోర్ట్ చేయలేదు లేదా.
So today I am here because I got 986 marks in BiPC group. So first of all, I thanks to the management for giving this good furniture and all. Next to my lecturers who supported me in every situation, and then to my parents. Thank you for giving this opportunity.
Fantastic morning to everyone. Myself, I am Ayan, standing in front of you to talk about a very important topic of all time. First of all, నేను సాన్యా తమ్ముడు. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, టాపర్ కావాలంటే ఎలా? యా స్టూడెంట్ అన్నా ఒక డ్రీమ్ ఉంటుంది, ఏమంటే నేను టాపర్ కావాలా అని. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు డ్రీమ్ కూడా ఉంటుంది, నా పిల్లోడు నా పాప టాపర్ కావాలా అని. టాపర్ కావాలంటే టాపర్ ఫుల్ ఫామ్ తెలుసుకోవాలా. TOPPER. T for test. మేము ఇక్కడ కాలేజ్లో ఏం చదువుకుంటున్నామో అది ఇంట్లో పోయి దాన్నే టెస్ట్ చేసుకుంటూ ఉండాల. O for obsession. Obsession అంటే ఇంట్రెస్ట్. ఇంట్రెస్ట్ మేము చదువులో పెడితే మేము ఎలాగన్నా సాధించగలచ్చు. మా దామోదర్ సారే అది చెప్పినారు. TOP, P for plan. మేము ఏం ఎగ్జామ్ వస్తే మేము ప్లాన్ పెట్టుకోవాలా, రేపు ఎగ్జామ్కి ఎలా చదవాలా, రొటీన్ పెట్టుకొని పోతే మేము టాపర్ అయ్యగలము. TOPP, P for practice. Practice makes a man perfect. ఒక వాటర్ చుక్కు ఒక స్టోన్ పైన పడతానే ఉంటే అది హోల్ చేస్తుంది. అట్లే మేము ఒక టాపర్ కావాలని అదే కసితో. TOPPE, foods. మనం జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసి హెల్తీ ఫుడ్స్ తినాల. TOP, last but not least, R for revision. మనం అంతా చదువుకొని రివిజన్ చేసుకోవాలా. రివిజన్ చేసుకుంటే మనం చాలా బ్రెయిన్ షార్ప్ అయిపోయి మనం గుర్తొస్తుంది. ఇంకా 2.4 పాయింట్స్ చెప్తా. మనం క్లాస్లో వినాలంటే ఈ 4 పాయింట్స్ ఉండాల. ఫస్ట్ పాయింట్ వచ్చి ఐ కాంటాక్ట్ పెట్టాలా. ఎవరన్నా ఏమన్నా చెప్తా అంటే వాళ్ళకి ఐస్ టు ఐ కాంటాక్ట్ పెట్టాలా. సెకండ్ పాయింట్ వచ్చి వినాలా. ఎలా వినాలంటే అర్థం చేసుకుంటా వినాలా. చాలా మంది వినేస్తారు కానీ అర్థం చేసుకుంటా వినరు. అర్థం చేసుకుని వినాలా. థర్డ్ పాయింట్ వచ్చి ప్రాక్టీస్. మేము ఏం విన్నాము, ఏం ఐ కాంటాక్ట్ చేసినాము అది ఇంట్లో పోయి ప్రాక్టీస్ చేసుకుంటా ఉండాల. ఫోర్త్ పాయింట్ వచ్చి వేరే వాళ్ళు చెప్పాలా. దాంతో మన కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతుంది. అట్లా మేము చేసుకుంటే ఒక మంచి లిజనరు, ఒక మంచి లీడరు సాధించవచ్చు. Thanks for giving this golden opportunity.
Bommanapalli, Shantipuram మండలం, జీవన ఫాదర్ని. స్టూడెంట్స్ ఇప్పుడు టాప్ ర్యాంకర్స్ అంతా వచ్చినారు ఇక్కడ. కానీ ఎవరు స్పీచ్ ఇది అంటే అది నాకు బాగా చెప్తున్నారు. సార్లు తీసుకున్న డిసిజన్లో ఏమాత్రము లేదు, కానీ పిల్లోళ్ళే వాళ్ళ పిల్లోళ్ళకి చెప్పిస్తా ఉన్నారు. దాని నుంచి వాళ్ళు ఇంప్రూవ్ అవుతూ ఉన్నారు. కానీ మా బాబు నేను ఏం చెప్పలేను. కానీ టీచర్స్ కానీ చాలా పట్టుదలతో ఉన్నారు, ముందుకు తీసుకురావాలా కాలేజీని. ఇప్పుడు కూడా ఇంకా ఎన్నో కాలేజీలు ఉన్నాయి, ఆ ట్యాంపర్ అనే పట్టుదలతో ఉన్నారు. చాలా thanks teacher బృందానికి.
మారుమూల ప్రాంతంలో నుంచి కూడా జాబుల కోసము కంపెనీస్ చుట్టూ తిరుగుతూ కూడా జాబ్ దొరకని స్థితిలో మనం ఇక్కడే జాబ్ ప్రొవైడ్ చేసి ఇక్కడి నుంచినే వాళ్ళకి జాబ్ మేళ వచ్చారంటే ఇక్కడ ఏర్పాటు చేస్తే బీటెక్ చదివిన వాళ్ళు కూడా జాబ్ కొన్నిటికి రావలేదు. కారణం ఏమంటే కంప్యూటర్ కోర్స్ తక్కువ, తెలుగు, ఇంగ్లీషు.
నమస్కారం, నా పేరు ఎస్ ఫౌజియా. ఈరోజు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే నాకు 477 మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ 500కి. నన్ను సపోర్ట్ చేసిన మేనేజ్మెంట్కి, అలానే మా లెక్చరర్స్కి, మా పేరెంట్స్కి చాలా థ్యాంక్ఫుల్.
సెకండ్ ప్లేస్ లోకి వచ్చిన నవేశ్రీకి తను కన్న తల్లి
I am Navyasri. I got 476 out of 500 marks. I am thankful to my teachers and management.
మార్కులు తీసుకొచ్చి థియరీలో ఇంత మంచి స్కోరు చేయడం గమనార్హం. అధ్యాపక బృందానికి, కుటుంబ సభ్యులకు మరొక
Thanks and congratulations. Next మన సివిఆర్ఎం ప్రిన్సిపల్ అయిన విజేందర్ రెడ్డి సార్ మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ ప్రాంతం నుండి తిరుపతి, విజయవాడ, నెల్లూరు ఆ సైడ్ ఎక్కువ మంది అక్కడే చదువు ఉంది అనేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఆ పద్ధతిని మార్చి వీకోట వైపు మళ్ళీ విధంగా మీరు తయారు చేసుకోగలిగితే చాలు, బాగుంటుంది.
తయారు చేసుకుంటున్నాం. అందుకనే ఇదే. ఓకే
చదివే పిల్లలు ఎక్కడున్నా చదువుతారు.
Thank you.
ఆ విధంగా
ఇదే వాళ్ళ ప్రయత్నం. మేడం,
ఆడు.
సార్ అందరూ కవర్ కండి సార్, మళ్ళీ షఫీ అన్న అడుగుతాడు. అందరూ స్టాఫ్
అందరూ సరే.
మేడం కొద్దిగా రండి. అటు సార్.
From our side.
ఓకే.
సార్. మేడం, కొంచెం.
సంతోషం సార్.
సార్, కొద్దిగా close, close.
అస్సలాము.
Our principal sir and your principal sir, Yugandhar Reddy sir garu, and my beloved correspondent Damodar Reddy garu, and principal Sandhya madam garu, AD and మా సార్ ట్రిపుల్ ఆర్ సార్ గారు, and my dear print and electronic media and most valuable pillars of the society, parents and their buds students. అందరూ అన్ని విషయాలు చెప్పేశారు దాదాపు. నేను రెండే మాటలు చెప్తా, వాళ్ళు చెప్పనివి. నెక్స్ట్ ఇయర్ నుంచి ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నారు. అదేమంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎల్కేజీకి పే చేసే ఫీజుతో తిరుపతిలో లేని ఫెసిలిటీస్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఎల్కేజీకి 28,000, 25,000 వీకోటలో ఫీజు. సో ఇక్కడ ప్రొవైడ్ మనం తీసుకుంటున్న ఫీజు కేవలం అసలు కౌంట్లెస్. ఓకేనా? ఇక్కడ అందరూ ఎందుకు ఒకే పాయింట్ చెప్తున్నారంటే, సార్ వాళ్ళు చెప్పినట్లు కుప్పం నుంచి తిరుపతి వరకు ఇంత ఫైనెస్ట్ బిల్డింగు వీళ్ళు ఈరోజు చెప్పుకుంటున్నారు. ఒక కాంపిటీషన్ వైజ్ చూసుకుంటే వీకోటలో 4-5 ఇంటర్మీడియట్ కాలేజీలు ఉంటే, ఇంతకుముందు ఎగ్జాక్ట్గా మీరు వాళ్ళు చాలామంది చదువుకోని వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కరెక్ట్గా ర్యాంక్ వైజ్ క్యాలిక్యులేట్ చేస్తే ఒక్క విద్యానికేతన్ మాత్రమే ఓవరాల్ ఛాంపియన్ అనమాట. ఓవరాల్ ఛాంపియన్ అంటే అన్ని సిఈసి, ఎంపీసీ అన్ని గ్రూపుల్లోనూ స్టేట్ ర్యాంకులు ప్లస్ మండల్ టాప్ ర్యాంకులు మనకే వచ్చినాయి. సో ఆ రకంగా అంత టఫ్ ఫైట్ ఇవ్వడానికి పిల్లలు ఒబీడియన్స్ ఉండాలి, స్టాఫ్ అంటే లెక్చరర్స్కి పేషెన్స్ ఉండాలి. దానికి రెండింటికి కావాల్సిన మెయిన్ బేస్ ఏమంటే మేనేజ్మెంట్ సపోర్ట్ ఉండాలి. So before I came to know that there Waited and they struggle a lot staff. ఎందుకంటే వాళ్ళు చాలా సార్లు చెప్పిన చాలా సాధక బాధకాలు ఓర్చి ఈ రిజల్ట్ని ఇచ్చారు. అందుకు మేనేజ్మెంట్ వాళ్ళకు రుణపడి ఉంది. అట్ the same time అంతే ఫ్రీడమ్ ఇస్తూ ఉంది కూడా. అండ్ స్టూడెంట్స్ అన్నమాట ఎక్కడ లేని, చెప్పుకోవచ్చు, మనం చాలా బ్యాచ్లు చూసినాం. ఇక్కడ దాదాపు ఉన్న పిల్లలు లాస్ట్ ఇయర్ నేను ఇదే సక్సెస్ మీట్కి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఇదే సక్సెస్ మీట్లో ఉన్నాను. 95% వాళ్ళే ఉన్నారు, అదే స్టూడెంట్సే ఉన్నారు. చెప్పినట్లు మట్టిలో మాణిక్యాలని రాటుదేలే కార్యక్రమంలో మన విద్యానికేతన్ వాళ్ళు 100కి 200% సక్సీడ్ అయినారు. ఓకేనా? ఇక్కడ మంచి జరుగుతా ఉంది అని చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా యాజ్ ఏ పేరెంట్గా మనం బయట ఖచ్చితంగా మంచిని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఆ రెస్పాన్సిబిలిటీ మనది ప్రతి ఒక్కటి. ఇంత నాకు తెలిసి అంటే ఒక ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసి ఈ నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ప్రయోగం చేయబోతున్నారు. సో మనము ఖచ్చితంగా అడ్మిత ప్రతి ఒక్క పేరెంట్.